ఈరోజు ఒక ఆలోచించదగిన ఆసక్తికరమైన విషయాన్ని మీ దృష్టిలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. అదేంటంటే, నిన్న నా మీద ఒక కేసు రిజిస్టర్ చేశారు సత్తెనపల్లి పోలీస్ స్టేషన్లో. దాని మీద మీడియాలో కూడా ప్రచారం జరిగింది. ఈ విషయం తెలుసుకుని ఒక police officer, అంటే retired police officer, నా దగ్గరికి వచ్చాడు పలకరించడానికి. కేసులు ఏముందిలేండి, ఇవన్నీ మామూలే కదా, మీకు తెలియదు ఏముంది అని చెప్పే ప్రయత్నం చేశాడు. నేను కూడా చెప్పాను, నేను ప్లేడర్గా ప్రాక్టీస్ చేశాను, కేసు గురించి పెద్ద భయపడేది ఉంది, కాకపోతే కోర్టుల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉంటుంది ఈ వయసులో అనేది చెప్పాను. చెప్పిన తర్వాత ఆయన ఒక మాట అన్నాడు, నాకు చాలా విచిత్రం వేసింది, నాకు ఇంతవరకు నా దృష్టిలో కూడా రాలేదు అది. అదేంటంటే, పోలీసుల్ని మేనేజ్ చేయడంలో మీరు ఐదు సంవత్సరాలు పరిపాలన చేశారు కదా, మీరు పూర్తిగా ఫెయిల్ అయ్యారండి. పోలీసుల్ని వాళ్ళు ఎంత బ్రహ్మాండంగా మెయింటైన్ చేస్తున్నారో మీకు అర్థం కావటం లేదు అని అన్నాడు. ఏంటి దాని వ్యవహారం ఏంటి అని అడిగాను. అంటే ఆయన చెప్పింది నాకు చాలా విచిత్రం వేసింది. ఏంటంటే, గుంటూరు కార్పొరేషన్, ఈ గుంటూరు కార్పొరేషన్లో ఏడు పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. అవి పట్టాపురం, నల్లపాడు, లాలాపేట, కొత్తపేట, నగరంపాలెం, అరండల్పేట, పాత గుంటూరు. ఇలా ఏడు పోలీస్ స్టేషన్లు మొత్తం మన గుంటూరు పరిధిలో ఉన్నాయి. అవును, ఈ ఏడు పోలీస్ స్టేషన్లు గుంటూరు పరిధిలో ఉన్నమాట నిజమే కదా అని అన్నాను. ఈ ఏడు పోలీస్ స్టేషన్లో ఎస్హెచ్ఓలు అంటే సర్కిల్ ఇన్స్పెక్టర్స్ ఎవరెవరు ఉన్నారో తెలుసా మీకు అన్నాడు. నాకు పేర్లు తెలియదు కానీ ఉంటారు కదా ఎవరొకరు అన్నాను. దీనిలో ఏడుగురిలో నలుగురు ఒకే సామాజిక వర్గానికి చెందినవారు. అంటే నాకు ఆశ్చర్యం వేసింది. అంటే మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఇలాంటి ఇంపార్టెంట్ కార్పొరేషన్లో, ఇంపార్టెంట్ టౌన్లో ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు నలుగురు ఉన్నారు అనేటువంటి మాట ఆశ్చర్యం వేసి నిజమేనా అన్నాను. నిజమో కాదో మీరే ఎంక్వైరీ చేసుకోండి, చూడండి చెప్తాను అంటూ పట్టాపురం, నల్లపాడు, లాలాపేట, కొత్తపేట ఈ కీ పోలీస్ స్టేషన్లో నలుగురు కూడా ఒకే సామాజిక వర్గానికి చెందినవారు. పోతే ఇక నగరంపాలెం, అరండల్పేట, పాత గుంటూరు ఈ మూడు మూడు కులాలు ఉన్నారండి. ఈ విధంగా వాళ్ళు పోలీస్ స్టేషన్స్లో వారికి సంబంధించినటువంటి వ్యక్తులను వేసుకుని ఎవరి మీద కేసు కట్టమంటే వాళ్ళ మీద కేసు కట్టే విధంగా ఏర్పాటు చేసుకున్నారు. ఇది మీరు చేయలేకపోయారు అనేటువంటి మాట ఆయన మాట్లాడితే నాకు కూడా ఒక క్షణం ఆలోచించి ఇది నిజంగానే ఉందే అని అనుకున్నా. ఆయన ఇంకో మాట అన్నాడు, అసలు మీరు మీ ప్రభుత్వం చేసింది, కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఎప్పుడైనా ఒకే సామాజిక వర్గానికి, ఏ సామాజిక వర్గానికైనా ఫి మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ గుంటూరులో పోస్టింగ్లు ఇచ్చారా? వాళ్ళదే ధైర్యం అండి, మీది కాదు అని అన్నాడు. అంటే నేను అన్నాను, మరి అలా వేస్తున్నప్పుడు అంటే నా దగ్గరికి వచ్చిన ఆయన కూడా కాస్త Janasena అభిమాని, ఎందుకంటే మన Pawan Kalyan రావాలి, Pawan Kalyan రావాలి అంటుండేవాడు. మరి ఈ విషయాన్ని Janasena కు చెప్పి వారితో అయినా సరే మాట్లాడి కాస్త సరి చేయొచ్చు కదా అంటే, సరే Janasena కే చెప్పాలా, వాళ్ళ పరిస్థితి చాలా అధ్వాన్నంగా ఉంది అన్నాడు. ఏమిటి అన్న? ఏమంటే ఇప్పుడు చూడండి, గుంటూరు కార్పొరేషన్ ఉంది, మనోహర్ నాయుడు మేయర్గా ఉన్నాడు. ఆ మేయర్ని దించేసి తెలుగుదేశం అధికారంలోకి వచ్చారుగా. అలాంటప్పుడు మరి వైసీపీ నుంచి కూడా వెళ్ళిపోయారుగా కొంతమంది, వెళ్ళిపోయి Janasena లో చేరారు కదా. Janasena వాళ్ళకి కనీసం ఒక డిప్యూటీ మేయర్ అన్నా ఇచ్చారా? రాష్ట్రంలో డిప్యూటీ సీఎం ఇచ్చారు, ఇక్కడ డిప్యూటీ మేయర్ ఇవ్వడానికైనా ప్రయత్నం చేశారా? తెలుగుదేశం వాళ్ళు మాత్రం మేయర్ని ఏదో అటు ఇటు ఇటు అటు చేసి మేయర్ స్థానాన్ని ఆక్రమించుకోగలిగారు. కానీ Janasena మొత్తుకున్నా వాళ్ళకి డిప్యూటీ మేయర్ ఇచ్చేటటువంటి ఏర్పాట్లు చేయలేదు, ప్రయత్నం చేయలేదు. ఇంకా వాళ్ళకి చెప్పి ఉపయోగం ఏంటి అనేటువంటి మాట ఆయన మాట్లాడితే నాకు కూడా నిజమే కదా అని అనిపించింది. చివరికి ఆయన ఏమన్నా అంటే, ఈ విషయం ఎవరికి చెప్పకండి అన్నాడు. ఎందుకు చెప్పకూడదు అన్న? మీ ఇష్టం అండి, చెప్తే చెప్పండి, చెప్తే చెప్పారు కానీ నా పేరు మాత్రం బయటికి రానియకండి అంటూ చక్కగా వెళ్ళిపోయాడు. ఇది ఇవాళ పోలీసు యంత్రాంగంలో ఉన్నటువంటి పరిస్థితి. ఈ విధంగా పోలీసు యంత్రాంగాన్ని తమ వాళ్ళతో నింపుకొని, తమ తాబేదారులతో నింపుకొని ఏ విధంగా అయినా సరే ఫాల్స్ కేసెస్ పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇతరుల్ని ఇబ్బంది పెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి అంశాన్ని నా దృష్టికి ఆ retired police officer తీసుకొస్తే కించిత్ ఆశ్చర్యం వేసిందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.